Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము మ్యూచువల్ ఫండ్స్లో అసలు మనము అవగాహన లేకపోయినా సరే మనము లక్షలు సంపాదించుకోవాలంటే మనము ఎలా ఇన్వెస్ట్ చేయాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అసలు ఫస్ట్ మ్యూచువల్ ఫండ్స్లోని మనము ఎందుకు ఇన్వెస్ట్ చేసుకుంటాము అంటే కనుక, మనము ఎక్కడైనా సరే బయట సేవింగ్స్ చేసుకుంటున్నామంటే కనుక బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా సేవింగ్స్ చేస్తున్నామంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఎంత పర్సెంట్ ఇంట్రెస్ట్ వస్తుంది? ఇక్కడ six to seven percent highest మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అదే కనుక మనము చిట్స్ అలాంటివి వేసామనుకోండి, దగ్గర దగ్గర వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అలా కాకుండా మనకి ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి మ్యాక్సిమము ట్వెల్వ్ టు ఒక్కోసారి ఫిఫ్టీన్ పర్సెంట్, ఒక్కోసారి ట్వంటీ పర్సెంట్ వరకు కూడా ఆ ఫండ్ పర్ఫార్మెన్స్ని బట్టి మనకి రిటర్న్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే మనకి ఏంటంటే బ్యాంక్స్, పోస్ట్ ఆఫీసు, చిట్స్ ఇవన్నిటితో కూడా కంపేర్ చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంది అంటే మనకి కొద్దిగా ఏంటంటే రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. సో అందుకోసమే మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. అయితే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అట్లాగే ఇన్వెస్ట్ చేసింది. అయితే తనకి ఏమైంది అన్నదైతే చూద్దాం. అయితే మా ఫ్రెండ్ ఏంటంటే ఒక four four years five years back ఇంకా తనకైతే మ్యారేజ్ అయితే అవ్వలేదు ఆ టైంలో. అప్పుడు తనైతే జాబ్ చేస్తుంది. జాబ్ చేస్తుంది కదా, తనకి వచ్చే అమౌంట్లోని వాళ్ళ పేరెంట్స్ ఏం చేశారంటే ఇంకా తనకి ఎలాంటి గోల్డ్ కొనలేదని చెప్పేసి మ్యారేజ్కి పెట్టవలసి ఉంటుంది కాబట్టి గోల్డ్ కొన్ కొనొచ్చు అన్న ఉద్దేశంతో తనకు వచ్చే శాలరీలోనే కొంత అమౌంట్ అనేది చిట్ కట్టడం మొదలుపెట్టారు. అలాగా చిట్ కట్టున్నారు. ఎందుకంటే చిట్టు వచ్చిన తర్వాత అమౌంట్ ఏదైతే వచ్చిన తర్వాత ఆ అమౌంట్ని తీసుకొని గోల్డ్ కొనొచ్చు అన్న ఉద్దేశంతో చిట్ అయితే కడుతున్నారు. చిట్ కట్టిన తర్వాత ఆ అమౌంట్ చిట్ పూర్తయిపోయిన తర్వాత ఆ అమౌంట్ అయితే వాళ్ళకి చేతికి వచ్చింది. ఆ అమౌంట్ ఇంకా చేతికి వస్తే ఆ అమౌంట్తోని గోల్డ్ కొన్ కొనాలి అన్నది కదా వాళ్ళ టార్గెట్. కానీ వాళ్ళు ఏం ఆలోచించారంటే ఒకేసారి కొనేద్దాము, ఇప్పుడు ఒక లక్ష రూపాయలు వచ్చినాయి కదా, ఇంకొక మళ్ళీ ఇంకొకసారి లక్ష రూపాయలు చీటీ వేసి ఆ అమౌంట్ ఈ అమౌంట్ రెండు కలిపి ఒకేసారి మొత్తం అంతా కూడా కలుపుకుందాము, హారము నెక్లెస్ అన్నీ ఒకేసారి కొందాము మ్యాచ్ అయ్యేటట్టు అని చెప్పేసి వాళ్ళు అలాగా ఆలోచించి ఆ అమౌంట్ని తీసుకెళ్ళి బ్యాంక్లో అయితే వేసుకుందాము. బ్యాంక్లో వేసుకొని నెక్స్ట్ టైం చిట్టు కూడా వేసుకొని ఆ చిట్టు కూడా మనకి అమౌంట్ వచ్చిన తర్వాత ఈ రెండు చిట్ల అమౌంట్లు కలిపి అప్పుడు మనము ఆ వస్తువులు అయితే గోల్డ్ కావాలో మనకి అవి కొనుక్కోవచ్చు అని చెప్పి అయితే అనుకున్నారు. అయితే వాళ్ళ పేరెంట్స్కి అంత బ్యాంకింగ్ గురించి వాటి గురించి అంత నాలెడ్జ్ అయితే లేదు. సో అయితే ఆ అమౌంట్ తీసుకొని వెళ్ళి వాళ్ళ ఫాదర్తో కలిసి తిను ఆ అమౌంట్ తీసుకొని వెళ్ళింది. వెళ్తే అందులోనేమో బ్యాంక్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో ఆ ఆ ఎంప్లాయీకి తినైతే చెప్పింది, బ్యాంక్లో అని ఇలాగ ఎఫ్డి వన్ ల్యాక్ ఎఫ్డి వేసుకుందామని వచ్చానని చెప్పేసి. అంటే వాళ్ళ ఆ ఎంప్లాయీ అన్నాడంట, అలా కాదు మేడం, మా బ్యాంక్దే మా ఫండ్ ఉంది, ఒక ఫండ్ ఉంది మ్యూచువల్ ఫండ్స్, ఆ ఫండ్లోని మీరు కనుక అమౌంట్ వేశారనుకోండి, మీకేంటంటే కనుక ఇందులోని మనకి వేస్తే ఎఫ్డీలో వేస్తే ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ కన్నా దాంట్లోని ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, ఇలాగా ఆ ఫండ్లో వేసుకోండి మేడం అని చెప్పేసి అన్నాం. అప్పుడు దీనికి ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ గురించి అస్సలు అంటే అస్సలు నాలెడ్జ్ లేదు. లేకపోతే అప్పుడు తనకి నాలెడ్జ్ లేదు కదా, అది కూడా తను అదే చెప్పింది, నాకైతే ఎలాంటి నాలెడ్జ్ లేదండి, మేమైతే అందుకని మేము బ్యాంక్లోనే వేసుకుంటాము, మాకు బాండ్ ఇచ్చేయండి ఎఫ్డీ చేసి అంది. అంటే లేదు మేడం ఏమీ అవ్వదు, ఇందులో ఏంటంటే కనుక ఈ మీకు డిమాండ్ అకౌంట్ తీసుకొని మీకు ఒక యాప్ అయితే ఇన్స్టాల్ చేసిస్తాము, ఆ యాప్లో మీ అమౌంట్ అనేది ఎంత పెరిగింది ఏంటి అన్నది కూడా మీకు చక్కగా ప్రాక్టికల్గా కనిపిస్తూ ఉంటుంది, అమౌంట్ అనేది చాలా పెరుగుతుంది. అయితే ఎఫ్డీ వేసామనుకోండి మీరు మామూలుగా ఒక లక్ష ఆరు వేలు లక్ష ఏడు వేలు అవుతుంది మీకు వన్ ఇయర్కి గాను. అదే కనుక మనము ఇందులో మ్యూచువల్ ఫండ్స్లో వేసారనుకోండి మీకు వచ్చేసి అమౌంట్ లక్ష పదిహేను వేల నుంచి లక్ష ఇరవై వేలు వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఏదైతే మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత అది అమౌంట్ రిటర్న్స్తో కలిపి అని చెప్పి చెప్తే, ఇంకా మనకి ఎవరికైనా సరే డబ్బులు పెరుగుతాయి ఎక్కువ వస్తాయి అంటే కనుక ఆశగానే ఆశగానే ఉంటుంది కదా. సో అట్లాగే ఆశపడి తను ఇంకేం చేసిందంటే అట్లాగే అని చెప్పేసి లంసంలోని అమౌంట్ ఆ ఒక ఫండ్లో లంసంలో ఆ బ్యాంకుకి సంబంధించిన ఫండ్లోనే లంసంలోని అమౌంట్ లక్ష రూపాయలు అయితే వేసింది. ఆ లక్ష రూపాయలు వేసింది కదా, తనకి ఇంకా వేసిన వన్ ఇయర్ తర్వాత ఏదైతే లక్ష రూపాయలు వేసిందో ఆ అమౌంట్ గాను తనకి తొంభై ఒక్క వెయ్యి మాత్రమే వచ్చింది. ఒక సంవత్సరం పూర్తయ్యేసరికి తను ఇంకొక లక్ష రూపాయలు చీటీ వేసింది కదా బయట, ఆ చీటీ అమౌంట్ అందుకున్న తర్వాత ఈ అమౌంట్ కూడా తనకి ఇంకా తీసేసుకుందామని చెప్పి చూస్తే కనుక తొంభై ఒక్క వెయ్యి మాత్రమే ఉంది. ఎందుకని ఉంది అంటే వన్ ఇయర్కి అంటే కనుక వన్ ఇయర్లో ఆ ఫండ్ ఏదైతే ఉందో ఆ ఫండ్ ఏ ఫండ్లో ఇన్వెస్ట్ చేశారో ఆ ఫండ్ సరిగ్గా పర్ఫామ్ అనేది చేయలేదు. చేయకపోవడంతో తన అమౌంట్ అనేది కొద్దిగా తగ్గింది, అసలే తగ్గింది, రావాల్సిన ఇంట్రెస్ట్ పక్కన పెడితే ముందు అసలులోనే అమౌంట్ అనేది తగ్గింది. ఇంకా వాళ్ళ పేరెంట్స్ అయితే బాగా తననైతే చాలా కోపడ్డారు. ఎందుకంటే పేరెంట్స్కి ఎవరికైనా సరే బాధగానే ఉంటుంది కదా, అంత కష్టపడి ఆడపిల్ల సంపాదించుకున్న డబ్బులు అలా కట్టుకుంటే అలా చా అమౌంట్ దగ్గర దగ్గర ఒక పదివేలు వరకు లాస్ అయింది, ఇంకొక పదివేలు కలిపి వస్తాయని చెప్పి బ్యాంక్లో వేస్తే ఇలాగా అని చెప్పేసి. అది అసలు తను చేసిన మిస్టేక్ ఏంటి, మనము ఎప్పుడైనా సరే one year two years three years అట్లాగా మనం మ్యూచువల్ ఫండ్స్లో వేయడం అనేది అనవసరం. అదే మినిమం మ్యూచువల్ ఫండ్స్లో కనుక వేస్తే కనుక ఖచ్చితంగా ఒక ఫైవ్ ఇయర్స్ గాను మనము వేసుకుంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మనము ఒకవేళ బిగినర్స్ అయితే కనుక మనము వేసే మ్యూచువల్ ఫండ్స్లో కానీ స్టాక్స్లో కానీ ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మనము లాంగ్ టర్మ్ వరకు వదిలేస్తే మాత్రమే మనం ఎక్స్పెక్ట్ చేసిన రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మనం ఎప్పుడైనా మ్యూచువల్ ఫండ్స్లో వేసుకోవాలంటే కనుక షార్ట్ టర్మ్కి వేసుకోవడం అనవసరమైన పని. ఓన్లీ లాంగ్ టర్మ్కి మాత్రమే వేసుకోవడం అనేది కరెక్ట్ పని. ఇదండి ఈరోజు నా వీడియో. మనం మ్యూచువల్ ఫండ్స్లోని ఇన్వెస్ట్ చేసినప్పుడు మనకి అస్సలు అవగాహన లేకపోయినా సరే మనము లక్షల్లో అమౌంట్ అనేది సమకూర్చుకోవాలంటే కనుక మనం ఖచ్చితంగా లాంగ్ టర్మ్కి వేసుకోవాల్సి ఉంటుంది, అది ఏ ఫండ్లో అయినా సరే. అలాగా లాంగ్ టర్మ్లో వేసుకున్నప్పుడు మాత్రమే ఆ ఫండ్ పర్ఫార్మెన్స్ అన్నది హెచ్చు తగ్గులు ఏదైతే ఉంటుందో ఆ హెచ్చు తగ్గులు అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకొని మంచి రిటర్న్స్ అన్నది ఇస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.